హాయ్ అండి అందరికీ, welcome back to Sonu Chotu cookings and vlogs. Fish పులుసును ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. నేను ఒక టైప్ ఆఫ్ ఫిష్ పులుసు అయితే చేస్తున్నాను. ఫిష్ చేసి తెచ్చుకున్నప్పుడు అయితే ఇలా టూ త్రీ టైమ్స్ కడిగిన తర్వాత లాస్ట్లో ఒక ఒకసారి వాటర్ పోసుకొని అందులో ఉప్పు నిమ్మరసం వేసి అయితే ఒక పది నిమిషాలు నానబెట్టాలి. ఇట్లా మురికి పోతుంది. నానబెట్టిన తర్వాత జాలి బుట్టలు వేసుకొని పెట్టుకొని కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. చింతపండు నానబెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం వేసి పేస్ట్ నూరాలి. తర్వాత ధనియాలు, మెంతులు, జీలకర్ర పొడి చేసుకోవాలి. టమాటా ప్యూరీ పేస్ట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, మెంతి కూర, ఆనియన్ అయితే ఇవి కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి కట్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఐదు పావులు ఆయిల్ వేసుకోవాలి. ఒక పావు ఫిష్ ముక్కలు కలిపేటప్పుడు వేసుకోవాలి. ఐదు పావులు ఇందులో వేసుకొని అయితే కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్ ముక్కలు వేసుకొని వేగనీయాలి. వేగనిచ్చిన తర్వాత పచ్చిమిర్చి వేయాలి. కరివేపాకు ఇవి ఇవి కూడా కొంచెం బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడైతే మెంతికూర వేసుకోవాలి. మెంతికూర ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు కలిపి ఫ్రై కానియాలి. తర్వాత టమాటా ప్యూరీ వేసుకోవాలి. మెత్తగా నూరుకున్న టమాటా ప్యూరీ పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఒక ఐదు నిమిషాలు కలిపే కలపాలి. తర్వాత పసుపు వేసుకోవాలి, సగం చెంచాడు పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రై కానియాలి. పచ్చివాసన మొత్తం పోయేంత వరకు అయితే ఫ్రై అయినంత వరకు అయితే అప్పటి వరకు ఫిష్ ముక్కలకు ఉప్పు, కారం, పసుపు, ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి, పావెడ ఆయిల్, ఐదు పావులు గిన్నె కూరలో వేసినాం కదా గిన్నెలో, ఇప్పుడు ఒక పావెడ ఆరు పావులు పడతాయి. మొత్తం ఇవి రెండు కిలోల చేపలు అన్నమాట. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత అదే చేయితోటి చింతపండు పులుసు విసుకు పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఐదు నిమిషాలు అయింది, చూద్దాం. ఇదైతే ఫ్రై అయింది మంచిగా. ఉప్పు కారం వేసుకోవాలి. మళ్ళీ ఇందులో కొంచెం ముక్కలకు దీంట్లో కొంచెం సరిపడా అవుతుంది అన్నమాట. అలా కొంచెం ఇలా కొంచెం వేసుకోవాలి. తర్వాత చింతపండు పులుసు పిసికైతే అందులో వేసుకోవాలి. సరిపడా పులుపు చూసుకొని అయితే సరిపడా వేసుకొని మరుగుతున్నప్పుడు కొత్తిమీర, పుదీనా ఇవి వేసి అయితే ముక్కలు వేసుకోవాలి. ఇందులో పులుసు మరుగుతుంటే వేసుకున్న తర్వాత అయితే ఇలా కొంచెం అలా అట్లా అట్లా కలుపుకోవాలి. మొత్తం ముక్కలు ఇరుగుతాయి అన్నమాట గంటెతోటి కలిపితే. తర్వాత ఇట్లా గిన్నెతోటి ఊపుతా అంటే అవి లోపల కదిలి మంచిగా ఫిక్స్ అవుతాయి అన్నమాట. అందులో ఇలా క్రాస్ పెట్టి మూత మరిగించుకోవాలి ఒక ట్వంటీ మినిట్స్ పాటు. పులుసు మరిగిన తర్వాత చూడండి ఆయిల్ ఇట్లా మీదికి వెళ్ళింది. మీదికి తేలిన తర్వాత స్టవ్ బంద్ చేసుకోవాలి.
ఈ చేపల పులుసు అయితే చల్లారిన తర్వాత సూపర్ టేస్ట్ ఉంటుంది. నైట్ వండుకొని తెల్లారి మార్నింగ్ తిన్నామంటే ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.